Welcome to health file. Deep sleep అన్నాక గురక పెట్టడం సహజమే అని చాలామంది అనుకుంటూ ఉంటారు. కానీ గురక సమస్య తీవ్రమైతే అది పెట్టే ఇబ్బంది అంతా ఇంత కాదు. వాళ్ళ ఆరోగ్య సమస్యలకే కారణం కాకుండా ఇతరుల ఆరోగ్య సమస్యలు పక్కనున్న వాళ్ళకు కూడా అనేక రకాల ఆరోగ్య సమస్యలకి దారితీస్తుంది. సరైన స్లీప్ లేక చాలా డిస్టర్బ్డ్గా ఫీల్ అవుతూ ఉంటారు. అసలు గురకని స్లీప్ ఎప్నియా అని ఎప్పుడు అంటుంటారు? స్లీప్ ఎప్నియా అయితే నిర్ధారించే పరీక్షలు ఏంటి? treatment ఎప్పుడు తప్పనిసరి? గురకకి సిప్యాప్ మిషన్ ఎప్పుడు తప్పనిసరి? ఈ వివరాలన్నీ అందించడానికి Star Hospitals interventional pulmonologist doctor Kishan Srikanth గారు మనతో ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే అండి, welcome to the show.
నమస్తే అండి.
అసలు గురక అనేది మీ వైద్య పరిభాషలో ఏమంటారు? అది ఎంతవరకు కామన్ అంటారు? అదొక సమస్యని ఎప్పుడు అంటారు?
ఓకే, గురక స్నోరింగ్ అనేది ఏంటంటే అండి, మన అప్పర్ ఎయిర్వేలో మన ఎయిర్ అనేది మౌత్ నుంచి కానీ నోస్ నుంచి కానీ లంగ్స్కి పాస్ అవుతున్నప్పుడు సాఫ్ట్ టిష్యూస్ అంటాం. అంటే సాఫ్ట్ టిష్యూస్ ఏదైనా అప్పర్ ఎయిర్వేలో ఉన్నప్పుడు అవి వైబ్రేట్ అవుతున్నప్పుడు మనకి గురక అనేది వస్తుంది. సో ఎప్పుడైనా మీకు గురక గురించి ప్రాబ్లం ఎప్పుడు వస్తుంది అంటే, నార్మల్ పేషెంట్స్ కూడా ఎయిర్ మనకి స్మూత్గా వెళ్తుంది. కాకపోతే ఇక్కడ ఎప్పుడైతే మీ ఎయిర్వే నేరో అవుతుందో, అంటే ఉండాల్సిన సైజ్ కన్నా లోవర్ డయామీటర్కి వస్తుందో, మామూలుగా ప్రీవియస్గా ఎంత ఉంది అనుకుంటే ఇప్పుడు నేరో అయినప్పుడు ఆ నేరో పాసేజ్ కనుక నుంచి కనుక మీకు ఎయిర్ లోపలికి వెళ్తున్నట్టు ఏంటంటే ఆటోమేటిక్గా సౌండ్ వస్తుంది. దాన్నే మనం గురక అని అంటాము, అదే స్నోరింగ్ అంటాం.
ఓకే, స్నోరింగ్ని స్లీప్ ఎప్నియా అంటారు, అదేంటండి? అది రెండు డిఫరెంట్?
గురక are snoring అనేది సిమ్టమ్ అండి. సిమ్టమ్ అంటే మనకి బయటికి ఎక్స్ప్రెస్ చేసే అంట ప్రాబ్లం, అంటే పేషెంట్ ప్రాబ్లం అది. దానికి ఆ గురకకి చాలా చాలా కారణాలు ఉంటాయి. So starting from obstructive sleep apnoea నుంచి, క్రేనియోఫేషియల్ అబ్నార్మాలిటీస్ నుంచి డిఫరెంట్ డిఫరెంట్ కాజెస్ ఉంటాయి గురక రావడం. గురక అనేది మేనిఫెస్టేషన్. సో దానికి కారణం కనుక్కోవడం అనేది మనకి కంపల్సరీగా మ్యాండేటరీ ఉంటుంది మెడికల్ సైన్స్లో.
ఓకే, గురక అంటే చాలామందికి తెలవదు అంటుంటారండి. నేను గురక పెడతానా అంటారు. అంటే వాళ్ళంతటా వాళ్ళకి తెలవదు అంటారా? పక్కనున్న వాళ్ళు చెప్పేదాకా తెలవదా? గుర్తించలేరా?
గురక అనేది మనకి స్లీప్లో ఉన్నప్పుడు వస్తుంది. అంటే there are some stages of sleep, N1, N2, N3 and REM sleep అని స్టేజెస్ ఆఫ్ స్లీప్ ఉంటాయి. సో ఈ స్టేజెస్ ఆఫ్ స్లీప్లో ఉన్నప్పుడు ఏంటంటే మీకు స్లీప్ స్టేజ్ లోపల ఉన్నప్పుడే గురక వస్తుంది. డెఫినెట్గా అది వాళ్ళకి తెలియదు. మనము అందుకే స్లీప్ డిజార్డర్స్లో కానీ స్లీప్ క్లినిక్లో కానీ హిస్టరీ అనేది వాళ్ళ వైఫ్ నుంచి కానీ బెడ్ పార్ట్నర్ నుంచి కానీ హస్బెండ్ నుంచి కానీ తీసుకుంటాం మనం. అందుకే సో గురక అనేది వాళ్ళకి పెడుతుంటే 100% వాళ్ళకి తెలియదు. ఎందుకంటే వాళ్ళు డీప్ స్లీప్లోకి వెళ్ళకపోయినా కూడా ఏదో ఒక స్టేజ్లో వాళ్ళు స్లీప్లో ఉన్నారు. స్లీప్లో ఉన్నారు అంటే వాళ్ళకి బయట కాన్షియస్ అవేర్నెస్ అనేది ఉండదు. సో గురక వాళ్ళు పెడుతున్నారనే విషయము పక్కన వాళ్ళు చెప్తే కానీ తెలియదు.
ఓకే, గురకని అసలు ఒక సమస్యలాగా ఎప్పుడు నిర్ధారిస్తుంటారు? అసలు ఏ టెస్టులు చేస్తారు?
గురక అనేది సమస్య ఎప్పుడు అనుకోవాలి అంటే మీకు రెగ్యులర్గా గురక వస్తుంది, పీరియాడిక్గా ఎప్పుడైనా బాగా అలసిపోయినప్పుడు, బాగా తిరిగి వచ్చినప్పుడు, ఏదన్నా ఫంక్షన్కి వెళ్ళి డ్రైవింగ్ చేసుకుని వచ్చినప్పుడు, ఇలాంటప్పుడు గురక రావడం కామన్ అండి. కానీ రెగ్యులర్గా వస్తుంది గురక అంటే అది డెఫినెట్గా ప్రాబ్లమాటిక్. దానికి మనం ఎవాల్యుయేట్ చేయాలి. అంటే గురక కావాల్సిన కాజెస్ ఏంటి, ఇది ఎందుకు వస్తుందని ఎవాల్యుయేట్ చేయాలి. ఏం ఎవాల్యుయేట్ చేస్తామంటే ఫస్ట్ మేము ఫిజికల్ ఎగ్జామినేషన్, అంటే ఈ మీ యొక్క నెక్ సర్కంఫరెన్స్ ఎంత ఉంది, ఫ్యాట్ టిష్యూస్ ఎంత ఉన్నాయి, వెయిస్ట్ సర్కంఫరెన్స్ ఎంత ఉంది, ఏజ్ ఎంత, వెయిట్ ఎంత, బాడీ మాస్ ఇండెక్స్ ఎంత, ఇవన్నీ మేము ఎగ్జామిన్ చేసి మీకు స్లీప్ స్టడీ అవసరమా లేదా అని డిసైడ్ చేస్తాం. సో స్లీప్ స్టడీ చేసిన తర్వాత మీకు ప్రాబ్లం ఏంటి అనేది నిర్ధారిస్తాం అన్నమాట.
ఓకే. గురక వల్ల బీపీ, షుగర్లు కంట్రోల్లో లేకుండా పోవడం, ఒక్కొక్కసారి హార్ట్ అటాక్కి కూడా దారితీయడానికి అంటే కారణం అవ్వచ్చు అంటారు? ఎంతవరకు ఫ్యాక్ట్ ఇది?
ఎస్, అది చాలా చాలా కరెక్ట్ అండి. ఇప్పుడు చెప్పాలంటే మనకి ఇండియాలో ఈ స్లీప్ డిజార్డర్స్ ఏదైతే యాప్నియా ప్రాబ్లం ఉందో ఈ ప్రాబ్లం 30% ఇన్సిడెన్స్ ఉంది, ఇది అన్అఫీషియల్గా. కానీ రిపోర్ట్ అవుతున్న ఇన్సిడెన్స్ మాత్రం ఓన్లీ 1 to 2%. అంటే మనకి అన్ఐడెంటిఫైడ్ స్లీప్ డిజార్డర్ ఉన్న పాపులేషన్ చాలామంది మనకి కమ్యూనిటీలో ఉన్నారు మనకి ప్రపంచంలో, మన ఇండియాలో. సో వీళ్ళందరినీ ఐడెంటిఫై చేయడం చాలా ఇంపార్టెంట్. సో ఐడెంటిఫికేషన్ ఎట్లా అంటే ఉన్న సిమ్టమ్స్తో మనము వాళ్ళకి స్లీప్ స్టడీ చేసి మనం ఐడెంటిఫై చేయాల్సి వస్తుంది. సో ఈ విధంగా ఐడెంటిఫై చేసిన తర్వాత మనము treatment ఆప్షన్స్కి వెళ్తాం.
ఓకే. కొంతమందిది అంటే కొంచెం బేరబుల్గా ఉంటుందండి, హమ్మింగ్ లాగా ఒకటే ఇదిలో. కొంతమంది చాలా అప్ అండ్ డౌన్స్ ఉంటాయి, చాలా స్ట్రాంగ్గా ఉంటుంది గురక. అసలు ఎప్పుడైనా జర్నీస్లో కూడా గమనిస్తాం, అసలు పక్కనున్న పక్క బెర్త్ వాళ్ళు అసలు నిద్రపోలేకపోతుంటారు.
అవును అవును,
అంటే ఏది ప్రమాదకరం అంటారు? రెండు రకాల ప్రమాదకరమైన?
రెండు రకాలు ప్రమాదకరమేనండి. గురక ఉందా లేదా అనేది క్వశ్చన్, కానీ తక్కువ సౌండో ఎక్కువ సౌండో డిఫరెన్స్ ఏం లేదు. వాళ్ళ ఎయిర్వే కనుక ఎక్కువగా కొలాప్స్ అవుతుంటే మనకి ఎక్కువ సౌండ్ వస్తుంది, వాళ్ళ ఎయిర్వే కనుక తక్కువ కొలాప్స్ అవుతుంటే తక్కువ సౌండ్ వస్తుంది. అంటే నథింగ్ బట్ ఫిజిక్స్. సో ఎప్పుడైనా ఎయిర్ ఒక నేరో పాసేజ్ నుంచి ఫాలో అవుతూ ఉంటే మీకు సౌండ్ వస్తుంది. ఆ ఎయిర్ కనుక ఇంకా నేరో పాసేజ్ నుంచి ఫాలో అవుతుంటే ఇంకా ఎక్కువ సౌండ్ వస్తుంది.
ఓకే
అంతే సింపుల్. సో కాబట్టి స్నోరింగ్ ఇంటెన్సిటీతో సంబంధం లేదు, స్నోరింగ్ గురక అనేది ఉందా లేదా అనేది క్వశ్చన్ మనకి.
ఓకే. ఒక కాల్ చూద్దామండి. విజయ్ గారు, హలో
హలో మేడం,
విజయ్ గారు నమస్తే, చెప్పండి.
నమస్తే అండి.
చెప్పండి, మీ క్వశ్చన్ అడగండి doctor గారిని.
doctor గారు.
నమస్తే అండి, చెప్పండి.
doctor గారు నమస్తే అండి.
చెప్పండి అండి. నమస్తే అండి.
మా చిన్నబ్బాయికి బాగా గురకొస్తుందండి నైటు.
ఓకే, వయసు ఎంత ఉంటుందండి?
వయసు 14 అండి.
బరువు ఎంత ఉంటారండి?
బరువు 55 అలా ఉన్నాడండి.
ఓకే, సో మీరు ఇప్పుడు ఫస్ట్ చేయాల్సింది ఏంటంటే అప్పర్ ఎయిర్వే. చిన్నపిల్లల్లో ఎస్పెషల్గా ఏంటంటే అండి, అప్పర్ ఎయిర్వే అంటే ఎడినాయిడ్స్ కానీ థ్రోట్ టాన్సిల్స్ కానీ ఫస్ట్ చూసుకోవాలి. అది చూసుకున్న తర్వాత వెయిట్ కనుక ఎక్స్పెక్టెడ్ కన్నా ఎక్కువ ఉంటే బాడీ మాస్ ఇండెక్స్ టెస్ట్ చేయించుకోవాలి. సో బాడీ మాస్ ఇండెక్స్ కనుక ఎక్కువగా ఉండి ఉంటే అప్పుడు మనము దీనికి కావాల్సిన treatment మెథడ్స్ స్టార్ట్ చేయొచ్చు.
అంటే గురకకి కారణాల్లో వెయిట్ అనేది ఒకటి ప్రధానమైందంటారా?
ఎస్,
వెయిట్ తక్కువ ఉన్న వాళ్ళు కూడా పెడుతూ ఉంటారు కదా.
వెయిట్ తక్కువ ఉన్న వాళ్ళకి కూడా ఇది మిత్ అండి. అందరం ఏమనుకుంటా ఉంటే వెయిట్ ఎక్కువ ఉంటేనే స్నోరింగ్ కానీ స్లీప్ యాప్నియా డిజార్డర్ వస్తుంది, వెయిట్ నార్మల్గా ఉన్నాను కదా నాకు స్లీప్ యాప్నియా రాదు, నాకు స్నోరింగ్ రాదు అంటే అట్లా ఏం లేదండి. చాలామందికి ఏంటంటే క్రేనియో ఫేషియల్ అబ్నార్మాలిటీ అంటాం. అంటే ఇక్కడ మనకి సాఫ్ట్ ఇష్యూస్ ఏదైనా మ్యాగ్జిల్లా కానీ మ్యాండిబుల్ కానీ ఈ ఎముకలు కనుక డిఫరెంట్గా ఉంటే, ఈ ఎముకలు కనుక సైజెస్ డిఫరెంట్గా ఉంటే కూడా గురక రావచ్చు. ఎట్లా అంటే ఫర్ ఎగ్జాంపుల్ చాలామందికి మ్యాండిబుల్ కింద బోన్ ఉంటుంది కదా, కొంచెం లోపలికి ఉంటుంది. లోపలికి ఉంటే ఏమవుతుంది, మీకు విండ్ పైప్లో ఉన్న ఈ గ్యాప్ అనేది తగ్గిపోతుంది ఆటోమేటిక్గా. సో విండ్ పైప్లో గ్యాప్ తగ్గిపోయింది కాబట్టి ఆటోమేటిక్గా మీకు స్నోరింగ్ వస్తుంది.
ఓకే.
నేను సన్నగా ఉన్నాను నాకు స్లీప్ ఓపెనింగ్ రాదు అంటే అట్లా లేదు, ఎనాటమీ బట్టి కూడా డిఫరెంట్ ఉంటుంది. అది మిత్ అండి.
ఓకే. స్నోరింగ్ అంటే కొంతమంది బాగా డీప్ స్లీప్లోకి వెళ్ళినప్పుడు అప్పుడప్పుడు పెడుతుంటారు, కొంతమంది అసలు డేలో నిద్రపోయారంటే స్నోరింగ్ ఉంటుంది. అంటే ఏది ఎలా పరిగణించాలి?
ఏదైనా సరే స్లీప్లోకి వెళ్ళటం వల్లనే మనకి స్నోరింగ్ వస్తుంది. అదే పేషెంట్ అదే పర్సన్ ఏదైతే ఉన్నారో డే టైంలో ఉంటే నార్మల్గానే ఉంటున్నారుగా, ఎందుకని ప్రాబ్లం వస్తుంది స్లీప్లోనే అంటే స్లీప్లో మీకు ఏమవుతుందంటే అప్పర్ ఎయిర్వే మీద బ్రెయిన్ కంట్రోల్ తగ్గుతుంది.
Okay.
Especially deep sleep. Deep sleep ఏంటి, N3 and N4 అంటే స్టేజ్ N3ని రెమ్ స్లీప్ని డీప్ స్లీప్ అంటాం. ఈ డీప్ స్లీప్లో కంట్రోల్ బాగా తగ్గిపోతుంది. సో దానివల్ల ఏమవుతుంది, అప్పర్ ఎయిర్వే ఈ మజిల్ టోన్ అనేది లూజ్ అవుతుంది.
ఓకే.
డే టైంలో స్టిఫ్గా ఉండే ఈ అప్పర్ ఎయిర్వే కణజాలం ఏదైతే ఉందో సాఫ్ట్ టిష్యూ, స్లీప్లోకి వెళ్ళేసరికి మీకు దాని టింజ్ టోన్ తగ్గిపోతుంది. అంటే డే టైం ఎంత లా ఉన్నప్పుడు నైట్ టైం ఏమవుతుంది, కొంచెం ఫాల్ అవుతుంది ఇట్లా.
ఓకే.
సో దానివల్లనే మీకు గురక వస్తుంది. సో ఆ ఫాల్ అవటం అనేది ఇంపార్టెంట్. డీప్ స్లీప్లో ఉన్న వాళ్ళకి ఎక్కువ గురక వస్తుంది కంపేర్ టు లైట్ స్లీప్లో ఉన్న వాళ్ళకి.
ఓకే. ఏజ్కిను గురకకి ఏమన్నా సంబంధం ఉంటుందా? వయసు పైబడే కొద్దీ స్నోరింగ్ ప్రాబ్లం పెరిగే రిస్క్ ఉంటుందా?
ఏజ్ అనేది ఒక ఇండిపెండెంట్ రిస్క్ ఫ్యాక్టర్ అండి. అంటే ఏజ్ పెరుగుతూ ఉంటే మీకు గురక పెరిగే శాతం చాలా చాలా ఎక్కువ ఉంటుంది. సో ఏజ్ ఒక్కటే పెరుగుతుంది, నాకు వేరే ఏమీ లేవంటే age independent itself is independent risk factor for sleep apnea. డెఫినెట్గా ఆ పాయింట్ ఉంటుందండి. ఇదే విధంగా మీరు ఇందాక కూడా అడిగారు, ఏజ్ పెరిగే కొంది మీకు బాడీ ఫ్యాట్ డిస్ట్రిబ్యూషన్ పెరుగుతుంది. సో దానివల్ల ఏమవుతుందంటే మీకు గురక పెట్టే వాళ్ళకి బీపీ, షుగరు అన్కంట్రోల్డ్ ప్రొఫైల్ రావచ్చు. అది ఎందుకు వస్తుంది అంటే ఇప్పుడు నైట్ టైం పడుకున్నప్పుడు గురక అనేది ఎందుకు వస్తుంది, మీకు సాఫ్ట్ ఇది నారో అవటం వల్ల. నారో అయినప్పుడు గాలి వెళ్ళదు, గాలి వెళ్ళట్లేదు అంటే ఆక్సిజన్ వెళ్ళట్లేదు. సో ఆక్సిజన్ లెవెల్ కూడా నైట్ టైం పడిపోతుంది. ఆక్సిజన్ నార్మల్ సాచురేషన్ ఎంత ఉంది డే టైం ఎంత ఉంటుంది, 97, 90, 98 ఉంటుంది అడల్ట్కి.
అది స్లీప్లో ఏమవుతుంది, 90, 85, 80, 70 కూడా వెళ్తుంది చాలామందికి ఈ గురక పెట్టే వాళ్ళకి. ఎందుకని మీకు ఆక్సిజన్ కంపల్సరీగా వెళ్ళట్లేదు, మొత్తం చాలాసార్లు అబ్స్ట్రక్ట్ అవుతుంది ఎయిర్వే. సో దానివల్ల ఏమవుతుందంటే సింపాథెటిక్ సర్జ్ వస్తుంది బాడీలో. సో దానివల్ల మనకి ఆర్టీరియల్ వెజల్ టోన్ స్టిఫ్ అవటం కానీ, హార్ట్కి సరిగా రాకపోవటం కానీ, బ్రెయిన్కి సరిగా బ్లడ్ రాకపోవటం కానీ, సో ఇవన్నీ జరగటం వల్ల heart problems, brain disorders, BP త్వరగా రావటము, లిపిడ్ ప్రొఫైల్ అంతా బాడీలో మారిపోయి కొవ్వు పరిమాణం పెరగటము, సో ఇవన్నీ కూడా ఈ స్లీప్ యాప్నియా, అబ్స్ట్రక్టివ్ స్నోరింగ్ వల్ల వచ్చే ప్రాబ్లమ్స్ అనమాట.
ఓకే ఓకే, ఒక కాల్ చేద్దామండి. హలో,
హలో, నమస్తే మేడం.
నమస్తే అండి, చెప్పండి.
మేడం, doctor గారితో మాట్లాడాలి.
వింటున్నారండి, మీకు వస్తున్న అడగండి.
సార్ నమస్తే సార్.
నమస్తే అండి, చెప్పండి అండి.
సార్, మా మదర్కి దగ్గర 55 to 60 years లోపు ఉంటుంది.
ఓకే అండి.
అదే నైట్ టైము గురక వస్తుంది సార్.
ఓకే అండి. వెయిట్ ఎంత ఉంటారు అప్రాక్సిమేట్గా చెప్పగలరా?
వెయిట్ 65 to 70.
Okay అండి. బాడీ మాస్ ఇండెక్స్ ఏమైనా ఐడియా ఉందా? బిఎంఐ ఐడియా ఉందండి?
లేదు సార్, కాకపోతే కొంచెం కొలెస్ట్రాల్ టాబ్లెట్స్ అవి యూజ్ చేస్తున్నారు సార్ ఈ మధ్య.
ఓకే అండి. హార్ట్ డిసీజ్ కానీ ఇంకా అట్లా ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నాయా? బీపీ కానీ?
బీపీ ఉంది సార్.
బీపీ ఉందా? సరే. సో మీరేం చేయాలంటే మెడిసిన్ ఇప్పుడు తనకున్న బిఎంఐ చూసుకొని బిఎంఐ కనుక మోర్ దెన్ 30 కనుక ఉంటే స్లీప్ స్టడీ చేయించాలి. స్లీప్ స్టడీ చేయించి ఆ స్లీప్ స్టడీలో కనుక పాజిటివ్ వస్తే మీరు సిప్యాప్ అనే మిషన్ వాడాల్సి వస్తుంది. ఇది సిప్యాప్ మిషన్తో పాటు కూడా weight loss, diet modification and BP control చేసుకోవడం కూడా కంటిన్యూ చేయాల్సి వస్తుంది దీంతో పాటు.
ఓకే, అంటే గురకని నిర్ధారించే పరీక్ష అంటే స్లీప్ స్టడీనా, ఇంకేమన్నా ఉంటాయా? స్లీప్ స్టడీలో కూడా ఏమన్నా టైప్స్ ఉంటాయా?
ఈ గురక గురించి మనం కన్ఫర్మేషన్ చేయటానికి కానీ వేరే ప్రాబ్లం గురక అనేది వేరే జబ్బు వల్ల వస్తుందా అనేది చూడటానికి కూడా ఉపయోగపడే ఒకే ఒక స్టడీ స్లీప్ స్టడీ అంటామండి. ఆ స్లీప్ స్టడీతోనే మనము గురక ఉన్న జబ్బు ఏదైతే ఉందో అది స్లీప్ యాప్నియా అవ్వచ్చు, సెంట్రల్ స్లీప్ యాప్నియా అవ్వచ్చు, మిక్స్డ్ యాప్నియా అవ్వచ్చు, ఏదైనా సరే మనం కన్ఫర్మ్ చేయాలంటే స్లీప్ స్టడీ కంపల్సరీ.
ఓకే
ఎవరైనా ఒక పేషెంట్ మన దగ్గరకు వచ్చినప్పుడు ఈ సిమ్టమ్స్ ఏవైతే ఉన్నాయో ఈ సిమ్టమ్స్ అడుగుతామో, దాంతోపాటు ఈ స్లీప్ స్టడీ చేయడం అనేది కంపల్సరీ. స్లీప్ స్టడీ లేకుండా మనం ఏ టైప్ ఆఫ్ treatment కూడా స్టార్ట్ చేయలేం.
ఓకే, అంటే స్లీప్ స్టడీకి ఎంతవరకు కోఆపరేట్ చేస్తుంటారు? దీనిలో ఎలాంటి టైప్స్ ఉంటాయి? మరి స్లీప్ స్టడీ తర్వాత వాళ్ళకి ఎలాంటి treatment ఆప్షన్స్ ఉంటాయి? సిప్యాప్ మిషన్ గురించి మరిన్ని డీటెయిల్స్ ఒక break. Welcome back to health file. Star Hospitals senior interventional pulmonologist doctor Kishan Srikanth గారు మనతో ఉన్నారు. ఆయన అడిగి గురక ఎందుకంత ప్రమాదకరము, స్లీప్ స్టడీతో ఏ ఏ విషయాలు తెలుస్తుంటాయి, సిప్యాప్ మిషన్ ఎప్పుడు తప్పనిసరి, వివరాలను అడిగి తెలుసుకుంటున్నాం. అయితే గురకకు రిస్క్ ఫ్యాక్టర్స్ అంటే ఒబెసిటీ అన్నారు, ఒక వయసు కూడా ఒక్కొక్కసారి కారణంగా, జెనెటిక్ ఫ్యాక్టర్స్, ఇంకా ఏమైనా రీజన్స్ ఉంటాయంటారా?
ఎస్, గురకకి మీకు ఎవరికైతే ఇందాక ఆల్రెడీ చెప్పుకున్నట్టు క్రేనియోఫేషియల్ అబ్నార్మాలిటీస్ అంటే మ్యాండిబుల్ కానీ మ్యాగ్జిల్లా కానీ లోపల సాఫ్ట్ టిష్యూస్ ఉంటాయి. అంటే మీకు నిద్రపోతున్నప్పుడు మీకు గాలి అనేది నోస్ నుంచి ట్రావెల్ అవుతుంది, మౌత్ నుంచి ట్రావెల్ అవుతుంది జనరల్గా. సో నోస్ నుంచి ట్రావెల్ అవుతున్నప్పుడు నోస్ దగ్గర స్ట్రక్చర్స్ అన్నీ కూడా టర్బినేట్ అవ్వచ్చు, సెప్టా అవ్వచ్చు, పోస్టీరియర్గా ఉండే స్ట్రక్చర్స్ కానీ సాఫ్ట్ ప్యాలెట్ అంటాం, సాఫ్ట్ ప్యాలెట్ కానీ ఇవన్నీ కూడా ఇంపార్టెంటే. వీటిలో ఏది అబ్నార్మాలిటీ ఉన్నా కూడా మీకు గురక రావచ్చు.
ఓకే,
ఓన్లీ ఒక త్రోట్ దగ్గర ఫాలో అవుతుందనే కాదు, వీటిల్లో కూడా మీకు గురక రావచ్చు. ఇంకా రిస్క్ ఫ్యాక్టర్స్ ఏముంటాయంటే పోస్ట్ మెనోపాజల్ ఉమెన్, ఎవరికైతే నెలసరి ఋతు స్రావం ఆగిపోయిన ఉమెన్స్ ఎవరైతే ఉన్నారో మోర్ దెన్ 46-50 ఇయర్స్ వాళ్ళకి కూడా రిస్క్ ఫ్యాక్టర్. హైపోథైరాయిడిజం, థైరాయిడ్ ఉన్న వాళ్ళకి, స్మోకింగ్ ఎక్కువగా చేసే వాళ్ళకి, ఆల్కహాలిక్స్కి, ఓల్డ్ ఏజ్ ఆల్రెడీ చెప్పుకున్నాం, ఇవన్నీ కూడా మనం గురక వచ్చే ఛాన్స్ మీకు చాలా ఎక్కువ.
కోటేశ్వరరావు గారు కాల్ చేద్దామండి. కోటేశ్వరరావు గారు
నమస్తే మేడం.
నమస్తే అండి, చెప్పండి.
నమస్తే మేడం.
నమస్తే అండి, doctor గారు వింటున్నారు, మీ క్వశ్చన్ అడగండి.
అమ్మా మాకు 60 సంవత్సరాలు అమ్మా.
చెప్పండి.
నమస్తే doctor గారు. నమస్తే.
నమస్తే అండి, చెప్పండి అండి.
నమస్తే doctor గారు.
నమస్తే అండి, చెప్పండి.
నాకు 60 సంవత్సరాలు.
మీది కాల్ క్లియర్గా లేదండి, కొంచెం టీవీ సౌండ్ తగ్గించి క్విక్గా అడగండి క్వశ్చన్. కోటేశ్వరరావు గారు మీరు మళ్ళీ ట్రై చేయండి, ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా. ఓకే, అంటే నిర్ధారించే పరీక్షల్లో స్లీప్ స్టడీ ఒకటి ప్రధానమైనది అన్నారు కదండి. అంటే అందరికీ ఆ స్టడీ అంటే కోఆపరేట్ చేయడం కష్టంగానే అనిపించవచ్చు. అంటే దాంట్లో ఏమైనా టైప్స్ ఉంటాయా, ఎట్లా తెలుస్తుంది అంటారు?
ఇది చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్ అండి. ఎందుకంటే స్లీప్ స్టడీ అనగానే మనము చాలా డిఫరెంట్ టైప్స్గా ఆలోచిస్తూ ఉంటాం. చాలా కరెంట్ వైర్స్ కట్ చేస్తారు, దానివల్ల ఏదో షాక్ తగులుతుందని రకరకాలు వింటూ ఉంటాం పేషెంట్స్ నోట్లోంచి. సో దాంట్లో ఏంటంటే ఒక చిన్న ఎలక్ట్రోడ్స్ పెడతారండి. అవి హెడ్ దగ్గర, త్రోట్ దగ్గర, నోస్కి, చెస్ట్కి, అబ్డోమెన్కి, పొట్టకి పెడతాం. లెగ్ కూడా ఒకటి పెడతారు, పల్స్ ఆక్సిమీటర్ పెడతారు హ్యాండ్కి, అండ్ ఈసీజీ ఎలక్ట్రోడ్స్ పెడతారు. సో ఇవన్నీ ఒక 7 to 8 channels పెడతారు. సో దానివల్ల పేషెంట్ కొంచెం కంబర్సమ్గా ఉంటుంది. కాకపోతే దానివల్ల వచ్చే రిజల్ట్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇందులో నెక్స్ట్ క్వశ్చన్ మీరు అడిగింది, ఇందులో టైప్స్ ఏమున్నాయంటే దీంట్లో లెవెల్ 1, లెవెల్ 2 స్టడీస్ ఉంటాయండి. లెవెల్ 3, లెవెల్ 4, 4 లెవెల్స్ ఆఫ్ స్టడీస్ ఉంటాయండి. లెవెల్ 1 స్టడీ అంటే కంప్లీట్గా ఇన్ హాస్పిటల్ చేస్తారు. అంటే ఒక స్లీప్ ల్యాబ్ ఉంటుంది, డెడికేటెడ్ స్లీప్ ల్యాబ్ ఉంటుంది. ఆ స్లీప్ ల్యాబ్లో ఆ ఎక్విప్మెంట్ ఉంటుంది. ఆ ఎక్విప్మెంట్ని మీకు అటాచ్ చేసేసి ఫుల్ నైట్ మీరు హాస్పిటల్లో నిద్రపోవాల్సి వస్తుంది. పేషెంట్ అటెండెంట్కి ఒక బెడ్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అటెండెంట్ ఏమన్నా ఇన్ బిట్వీన్ వాష్రూమ్కి వెళ్ళాలన్నా కూడా దానికి ఫెసిలిటీ ఉంటుంది. Complete it is like a dedicated room ఉంటుంది.
ఓకే,
అందులో ఓన్లీ స్లీప్ స్టడీ జరుగుతుంది. దాన్ని లెవెల్ 1 స్లీప్ స్టడీ అంటాం. జనరల్గా లెవెల్ 1 స్లీప్ స్టడీ అనేది gold standard for the diagnosis of any sleep disorder. దాంట్లో కనుక వస్తే ఇంక దాన్ని క్వశ్చన్ చేసేదేం లేదు.
కానీ ఆ టైంలో ఇవన్నీ మీరు పెట్టినప్పుడు, లేకపోతే కొత్త ప్లేస్లో, లేకపోతే ఈ ఎలక్ట్రోడ్స్ ఇవన్నీ ఉన్నప్పుడు కొంచెం అందరికీ నిద్ర అంత బాగా పట్ట, అంటే అలా ప్రాపర్ స్లీప్ పోలేరు కదా, ఈ స్టడీ చేయడం ఎట్లా కుదరదు?
అవును అవును, అది చాలా కరెక్ట్ అండి మీరు చెప్పింది. కాకపోతే ఏంటంటే మేము కొన్ని ప్రికాషన్స్ చెప్తాం వాళ్ళకి. ఏంటి, ఆ ముందు రోజు నైట్ ప్రాపర్గా స్లీప్ ఉండాలి. ఆ రోజు ఆఫ్టర్నూన్ నాప్స్ ఏం పడుకోకూడదు. ఆ రోజు ఈవినింగ్ 4 తర్వాత నుంచి మీరు కాఫీ కానీ టీ కానీ కెఫిన్ కానీ అలాంటివి ఏవి తీసుకోకుండా ఉండాలి. సో దాంతోపాటు మీరు ఆ రోజు ఏదైనా మీకు స్టిమ్యులెంట్ అంటే డ్రింక్స్ కానీ ఏమి తీసుకోకుండా ఉండాలి. ఆల్కహాల్ తీసుకోకూడదు. ఏదైనా బార్బిట్రేట్ అండ్ డ్రగ్స్ వాడుకుంటూ ఉంటారు వీళ్ళు, బెంజోడైజపిన్స్ కానీ ఈ న్యూరలాజికల్ డ్రగ్స్ ఏమైనా తీసుకుంటే వాటిని ఆపాల్సి వస్తుంది. సో ఈ ప్రికాషన్స్ అన్ని చెప్తాం కాబట్టి వాళ్ళకి ముందే మెంటల్గా ట్యూన్ చేసి Preparation చేసి తీసుకుంటారు లెవెల్ 1 స్టడీలో.
Preparation.
ఇంకొక స్టడీ పేరు వచ్చేసి level 2, level 3 and level 4. Level 2, level 3 అనేది హోమ్ స్టడీస్ అండి.
ఓకే
హోమ్ స్టడీస్ ఇంటి దగ్గరకు వచ్చి ఎక్విప్మెంట్ తీసుకొని, కాకపోతే ఛానల్స్ అన్నీ ఉండవు, అందులో లిమిటెడ్ ఛానల్స్ ఉంటాయి. ఎవరైతే ఈ డిఫికల్టీస్ ట్రావెలింగ్లో ఉంటుందో ఇలాంటి ఛానల్ ఉన్న వాళ్ళకి మనం లెవెల్ 3 స్టడీస్ హోమ్ దగ్గర చేస్తాం.
okay okay sleep study లేకపోతే వాళ్ళు నిర్ధారించారు గురక సమస్య తీవ్రంగా ఉంది అండ్ డిప్రివేషన్ ఉందని, అప్పుడు treatment ఆప్షన్స్ ఎలా ఉంటాయి?
treatment ఆప్షన్స్ వచ్చేసి సిప్యాప్ అని ఉంటుందండి, కంటిన్యూస్ పాజిటివ్ ఎయిర్వే ప్రెషర్. అదొక డివైస్ మనకి ఇమేజ్లో చూపిస్తున్నట్టు, బ్యాక్గ్రౌండ్ ఇమేజ్లో చూపిస్తున్నట్టుగా దాన్ని నోస్కి రౌండ్గా పెట్టుకొని నిద్రపోవాల్సి వస్తుంది. అది ఎందుకు పెడుతున్నాము అంటే ఆ నోస్కి రౌండ్గా పెట్టినప్పుడు అందులోంచి వచ్చే ఎయిర్, పాజిటివ్ ఎయిర్ వచ్చేసి ఎక్కడైతే మనకి స్లీప్లో ఉన్నప్పుడు విండ్ పైప్ కొలాప్స్ అవుతుంది మనకి, ఆ విండ్ పైప్ కొలాప్స్ని ఆపుతుంది ఇది.
ఓకే.
సో ఆపుతుంది కాబట్టి మనకు కొలాప్స్ అవటం వల్లే ప్రాబ్లం వస్తుంది, కొలాప్స్ అవటం వల్లే మనకు గురకొస్తుంది, కొలాప్స్ అవటం వల్లనే ఆక్సిజన్ తగ్గుతుంది, కొలాప్స్ అవటం వల్లే బాడీ అండ్ పార్ట్స్ అన్నిటికీ ఆక్సిజన్ ప్రాపర్గా వెళ్ళట్లేదు. ఈ కొలాప్స్ అవటం వల్లే మధ్య మధ్యలో పేషెంట్ వేకప్ అవుతున్నాడు, నిద్ర నుంచి లేస్తున్నారు. సో ఇవన్నీ మనం ప్రివెంట్ చేయొచ్చు. సో అది సిప్యాప్ అనేది as of date gold standard treatment for sleep apnea.
ఓకే.
So దాంతోపాటు అదర్ ఆప్షన్స్ కూడా ఉంటాయండి, like positional therapy, position change చేయమని చెప్తాము. దాంతోపాటు weight loss, diet portion control, diet తగ్గించుకోవటం, వెయిట్ మేనేజ్మెంట్ రావటం, మీ బాడీ మాస్ ఇండెక్స్ని లెస్ దెన్ 25 తీసుకురావటం. సో ఇవన్నీ కూడా పార్ట్ ఆఫ్ the treatment. ఒక సిప్యాప్ అనేదే కాదు, మిగతా అన్ని ఫాలో అయితేనే ఇంప్రూవ్మెంట్ ఉంటుంది.
కానీ చాలామందికి సిప్యాప్ మిషన్ సజెస్ట్ చేయగానే ఇది లైఫ్ లాంగ్ పెట్టుకోవాల్సి వస్తుంది, ఇంకా దీనికంటే ఏదో ఉన్న నిద్ర అట్లనే పోదాం అనుకునే వాళ్ళు కూడా ఉంటుంటారండి.
అవును అవును, ఇది మిత్ అండి, అది ఒక మూఢనమ్మకం అనుకోవచ్చు.
ఏం చెప్తుంటారు?
ఒక్కసారి సిప్యాప్ మిషన్ స్టార్ట్ చేస్తే దాన్ని లైఫ్ లాంగ్ స్టాప్ చేయలేము, అట్లా ఏమి ఉండదండి. మీరు కనుక కంటిన్యూస్గా రెగ్యులర్గా సిప్యాప్ మిషన్ యూజ్ చేస్తూ దాంతోపాటు వెయిట్ తగ్గించుకుంటూ డైట్ కంట్రోల్ చేసుకొని ఎవ్రీ 10 kgs మీరు తగ్గుతూ ఉంటే సిప్యాప్లో ప్రెషర్ మనం 2 to 3 centimeters CPAP pressure తగ్గించుకోవచ్చు. సో అలా మీరు గ్రాడ్యువల్గా తగ్గించుకొని బిఎంఐ లెవెల్ కనుక లోగా వస్తే అసలు సిప్యాప్ కంప్లీట్గా ఆపేయచ్చు మనం. సో అంతేగాని ఒకసారి స్టార్ట్ చేస్తే దాన్ని స్టాప్ చేయలేము, దానికి ఎడిక్ట్ అయిపోతాము, ఎవ్రీడే నైట్ పెట్టుకోకపోతే తర్వాత నిద్ర పట్టదు మనకి.
ఓకే,
సో అలాంటిది ఏమీ లేదండి. మీరు ఒక 1 మంత్ వాడి దాన్ని కంటిన్యూస్గా స్టాప్ చేసినా కూడా మీ స్లీప్ ఇంతకుముందు ఎలా ఉందో ఇప్పుడు అలా ఉంటుంది. దానివల్ల అయితే ప్రాబ్లం అనేది రాదు.
కాల్ చూద్దామండి భాషా గారిది. హలో,
అండి, నాకు గురక వస్తుందండి బాగా.
చెప్పండి, మీ క్వశ్చన్ క్లియర్గా అడగండి. మీ వయసు?
నమస్తే అండి, చెప్పండి భాష గారు.
నాకు గురక వస్తుందండి. యాక్సిడెంట్ అయిందండి. అప్పుడు ఒక 2 ఇయర్స్ నుంచి కూడా ఉన్నాను, కొద్దిగా వెయిట్ పెరిగానండి. అప్పటి నుంచి కొద్దిగా గురక వస్తుందండి, బాగా ఎక్కువ వస్తుందండి.
స్లీప్ స్టడీ ఏమైనా చేయించుకున్నారండి మీరు?
ఏమండి?
స్లీప్ స్టడీ, నిద్ర పరీక్ష అంటారు కదా, అట్లా ఏమైనా చేయించుకున్నారా ఈ మధ్య?
లేదండి, చేయించుకోలేదండి.
స్లీప్ స్టడీ చేయించుకోవాలండి మీరు.
నాకు కాలు ఆపరేషన్ 3 సార్లు అయిందండి. నేను లారీకి డ్యూటీ చేస్తాను.
అర్థమైంది. స్లీప్ స్టడీ ఒకటి చేయించుకోవాలి మీరు. స్లీప్ స్టడీ చేయించుకున్న తర్వాత సిప్యాప్ మిషన్ పెట్టి మనం స్టార్ట్ చేస్తామండి treatment. మీకు స్లీప్ స్టడీ చేయించుకుంటే సరిపోతుంది.
ఓకే, సిప్యాప్ మిషన్ అంటే దాంతో కంట్రోల్ అవుతుంది అంటారా అందరికీ? అది కూడా పనిచేయని సందర్భాలు ఉంటాయి అంటారా?
సో సిప్యాప్ treatment స్టార్ట్ చేసిన తర్వాత 90 to 95% of the పీపుల్కి మనకి గురక అనేది కంప్లీట్గా కంట్రోల్ అవుతుందండి. అది ఎలా తెలుస్తుంది కంట్రోల్ అయినట్టు? ఇప్పుడు నిద్రలో విండ్ పైప్ ఓపెన్ చేస్తున్నాము, ఇబ్బంది ఎలా తెలుస్తుంది, అది కూడా క్వశ్చన్. సో ఎందుకంటే వీళ్ళందరికీ కూడా డే టైమ్ సిమ్టమ్స్ అంటే మార్నింగ్ టైము యాక్టివ్గా ఉండరు, ఇన్యాక్టివ్గా ఉంటారు. రోజు మొత్తం కూడా కొంచెం మత్తు మత్తుగా ఉంటుంది, కూర్చొని కూర్చొని నిద్రపోతూ ఉంటారు, చూసే ఉంటారు. ఎవరైనా వెయిట్ చేస్తున్నప్పుడు కానీ ప్యాసింజర్లకు కానీ వెంటనే నిద్రపోతూ ఉంటారు ప్యాసింజర్.
అవును.
సో ఇవన్నీ కూడా ఇంప్రూవ్ అవుతాయి. డే టైం స్లీపీనెస్ ఇంప్రూవ్ అవుతుంది, స్నోరింగ్ సౌండ్ తగ్గుతుంది, బీపీ ప్రెషర్ తగ్గుతుంది. కంటిన్యూస్గా 3 మంత్స్ వాడితే ఇంతకుముందు బీపీ ఎక్కువ ఉండేవాళ్ళు 150 160 ఉండేవాళ్ళు ఇప్పుడు 120 130స్లోకి వస్తారు. సో ఇవన్నీ కూడా సిప్యాప్ వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి బాడీకి
ఓకే. అంటే డే టైం అలర్ట్గా యాక్టివ్గా ఉన్నారంటేనే వాళ్ళ గురక కొంతవరకు తగ్గినట్టుగా మనం అర్థం చేసుకో.
తగ్గినట్టు. ఎందుకంటే నైట్ టైం స్లీప్ క్వాలిటీ పెంచుతున్నాం కదా. నైట్ టైము మీరు సిప్యాప్ ఇచ్చేసి ఈ బాడీని నీట్గా విండ్ పైప్ ఓపెన్ చేసి ఉంచుతున్నారు. విండ్ పైప్ ఓపెన్ చేసి ఉంచితే ఆటోమేటిక్గా మీకు ఎయిర్ అనేది లోపలికి సర్క్యులేట్ అవుతుంది టైంకి, బాడీ స్ట్రెస్ తీసుకోవట్లేదు. ఈ విండ్ పైప్ క్లోజ్ అవడం వల్ల మామూలుగా ఏమవుతుంది, మీకు డీప్ స్లీప్లోకి వెళ్ళే లోపే మళ్ళీ నిద్ర మెలకు వస్తుంది.
ఓకే.
జనరల్గా స్లీప్ స్టేజెస్ ఎలా ఉంటాయంటే N1 ఉంటుంది, N2 ఉంటుంది, N3 ఉంటుంది, తర్వాత రెమ్ స్లీప్కి వెళ్తాం. మీరు N1 నుంచి N2 N3కి వెళ్ళాలంటే 1-1.5 అవర్ పడుతుంది నార్మల్ పర్సన్కి. మీరు ఈ 1.5 అవర్లోనే 10 సార్లు లేచారనుకోండి, మీరు డీప్ స్లీప్కి ఎలా వెళ్తారు?
ఓకే,
సో మీరు N1 N2 స్టేజ్లో ఉండిపోతారు.
కరెక్టే.
సో ఆ స్టేజ్లో ఉండటం వల్ల మీరు అసలు మేల్కోవడమే కష్టం.
ఓకే, ఓకేనండి doctor కిషన్ శ్రీకాంత్ గారు, thanks a lot అండి.
సో అట్లా.
విన్నారు కదా doctor గారు చెప్పినట్టుగా గురక అనే సమస్యను అంత తేలిగ్గా తీసుకునేకూడదని, దానివల్ల బీపీ షుగర్లు అదుపులో లేకుండా పోవడం, ఒక్కోసారి కొలెస్ట్రాల్ లెవెల్స్ కూడా పెరగడం, ఇంకా ఇతర అనేక ఆరోగ్య సమస్యలు చుట్టుముడుతూ ఉంటాయి. కాబట్టి తప్పనిసరిగా గురక పెడుతున్నారని పక్కన వాళ్ళు చెప్పినా యాక్సెప్ట్ చేసి స్లీప్ స్టడీ చేయించుకుని సమస్య ఏంటో తెలుసుకుని అవసరమైతే సిప్యాప్ మిషన్ doctor సలహా మేరకు వాడితే కొంతకాలం వాడితే దాన్ని నుంచి విముక్తి కూడా పొందవచ్చని, అయితే గురక సమస్యని వదిలించుకుంటే చాలా సమస్యలకు దూరంగా ఉండవచ్చని doctor star hospitals నుంచి doctor కిషన్ శ్రీకాంత్ గారు తెలియజేశారు. ఇది ఇవాల్టి health file. Keep watching TV5.